హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే కొబ్బరి పాలు పోసి కోడి మాంసం పులావ్ తయారు చేద్దామండి. ఇది రాజుల స్టైల్లో తయారు చేస్తారు, ఇంకా క్యాటరింగ్ వాళ్ళు కూడా తయారు చేస్తారు. అయినా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా తయారు చేస్తారు. నేనైతే ఎలా తయారు చేశానో ఒకసారి చూడండి. ఇది చేసుకోవడం కొంచెం ప్రాసెస్ అనిపిస్తుంది, మీకు స్పీడ్ పెట్టుకొని చూడండి. దీనికోసం ముందుగా మనం కేజీ చికెను కొంచెం పెద్ద పీసులుగా కట్ కట్ చేయించుకొని శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళతో కడిగేయాలండి, నీసు వాసన లేకుండా. ఇప్పుడు ప్యా ఎందులో కర్రీ వండుకున్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి. పావు స్పూను పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, అర స్పూను కారం, కాశ్మీరీ లాల్ మిర్చి పౌడరు, అలాగే గరం మసాలా ఒక స్పూను, ఫుల్ స్పూన్ అంత గరం మసాలా, అల్లం ఆనియన్ పేస్టు మూడు ఉల్లిపాయలతోని మీడియం సైజ్ మూడు ఉల్లిపాయలు ఆనియన్ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు ఒకటిన్నర స్పూను, అలాగే ఎర్ర కారం పొడి, మామూలుగా కారం ఉంటుంది కదండి కూర కారం, ఆ పొడి కారం, ఆ కారం ఒక స్పూను, అంటే ఒకటిన్నర స్పూను కారం వేసానండి. ఒక స్పూను గరం మసాలా వేసాను. వేసి ఇదంతా బాగా కలిసి మూత పెట్టి మనం కుక్ చేసుకోవాలి. అలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకొని ఈ చికెను చక్కగా ఒక నైంటీ పర్సెంట్ ఉడికిందాక కుక్ చేసుకోవాలండి. మొత్తంగా కుక్ చేసి మొత్తంగా కుక్ అయిపోయింది అనుకోండి, పులావ్లోని విడిపోతాయి ముక్కలు అన్నమాట. అందుకని ఇలాగా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ చికెన్లో వచ్చిన వాటర్ తోటి మనం లిడ్ పెట్టుకున్నాం కదండి, దాని నుండి వాటర్ వచ్చిన వాటర్ తోటి చక్కగా చికెను ఒక పది పదిహేను నిమిషాల కల్లా ఒక నైంటీ పర్సెంట్ కుక్ అయిపోద్దండి. ఇప్పుడు అది కుక్ అవుతుంటుంది, దానికి ఒక గ్లాసుడు వాటర్ పోసుకోండి. ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ గ్లాస్తో గ్లాసుడు వాటర్ పోసుకోండి. ఆ గ్లాస్ తోటి మూడు గ్లాసులు రైస్ అండి. ఇవి కడిగేసి నీరంతా తీసి మనం పక్కన పెట్టుకుందాం. చూడండి, చికెన్ చక్కగా ఉడికిపోయిందండి. ఓకేనండి. ఇప్పుడు ఇది కేజీ చికెన్ అండి. మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదండి. అర కేజీ నుంచి ముప్పావు కేజీ వరకు సోనా మసూరి రైస్ తీసుకోవాలి. కడిగేసాను కనుక జాలి బుట్ జాలి బుట్టలో వేసాను, ఆరిపోయింది. ఒక ముద్దర కొబ్బరికాయ తీసుకొని పగలగొట్టుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని దానికి కొంచెం నీళ్ళు పోసుకొని ముద్దలాగా చేసుకోవాలి. మిక్సీ పట్టుకొని కొబ్బరి కొబ్బరి పాలు తీసుకోవడానికి ముద్ద తయారు చేసుకోవాలి. ఈలోగా బియ్యం పొడి పొడిగా అయిపోయండి. అర్జెంట్ అనుకుంటే ఏదైనా కాటన్ క్లాత్ మీద బియ్యాన్ని ఆరబెట్టేసుకోవచ్చు. అలా రెడీ అయిపోయిన బియ్యాన్ని పక్కన పెట్టుకొని ఈ మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి ముద్ద నుండి కొబ్బరి పాలు తీసుకోవాలండి. మనం మూడు గ్లాసులు బియ్యం పెట్టుకున్నాం కదండి, ఆరు గ్లాసులు నీళ్లు వేసుకొని కొబ్బరి పాలు తీసుకోవాలి. మనకి ఒక గ్లాసు ఎక్స్ట్రా పడుతుందండి, బియ్యం వేయించాం కనుక డబల్ కన్నా కొంచెం ఎక్కువ పడతాయి. ఈ జ్యూస్ ఉంది కదండి, ఈ జ్యూసు ఆ ఎక్స్ట్రాకి సరిపోతుంది అన్నమాట. ఈ పురిటి ఉంది కదా, చికెన్ పురిటి, అది మనకు సరిపోద్ది. ఇప్పుడు చికెన్ జ్యూస్లోంచి పురిటిలోంచి చికెన్ సెపరేట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ పురిటిని కూడా వేరేగా ఒక బౌల్లోకి తీసుకొని నేను మళ్ళీ అదే గిన్నెలో చేసుకున్నానండి. సో గిన్నె శుభ్రంగా క్లీన్ చేసి తీసుకొచ్చి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుందాం. ఈ పొరిటిని ఇలా సెపరేట్ చేసుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మళ్ళీ వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకుందామండి. లేదా చిన్న గ్లాస్ తోటి వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముక్కలన్నీ ఒకేసారి వేసేసుకుండా కొంచెం రెండు బ్యాచ్ల కింద చికెన్ ముక్కల్ని మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మరి సిమ్లో పెట్టేశారనుకోండి విడిపోతాయి, అందుకు మీడియంలో పెట్టుకొని చక్కగా ముక్కలు ఒక నాలుగైదు నిమిషాలు వేయించుకోవాలండి. వేయించుకొని పులావ్ ఎప్పుడైనా చికెన్ కానీ మటన్ కానీ ఏవైనా పులావ్లు చేసుకునేటప్పుడు ముక్కలు వేయించేసుకుంటే అది వేరే రుచిగా ఉంటుందండి. అదంతే మొత్తం ముక్కలన్నీ వేయించి తీసిన తర్వాత అదే ఆయిల్లోని సాంబార్ ఉల్లిపాయలు ఉంటే ఒక పది వేసుకోండి, లేదు మామూలు మన దగ్గర ఉండే ఉల్లిపాయలు చిన్న సైజు తీసుకొని అవి ఒక ఏడెనిమిది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఐదు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి తాలింపు వేయించుకోవాలి. అది వేగుతునేటప్పుడే మనం ఆల్రెడీ కడిగి నీరు కడిగేసి వాడదేవుకున్నాం కదండి, ఆరిపోయి కదా, ఆ బియ్యాన్ని అందులో వేసుకొని చక్కగా వేయించుకోవాలి. మరి ఈ పులావ్లోకి ఇంకెక్కడ కారం ఉపయోగించం కనుక మన కారానికి కూరలో ఉన్న కారం కాకుండా ఎక్స్ట్రాగా ఇక్కడ ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు తీసుకోవాలన్నమాట. అర్థమైంది కదండి. అలా వేగుతునేటప్పుడే ఒక ఫుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. తర్వాత రుచికి సరిపడగా ఉప్పు, పులావ్ మసాలా అండి, గరం మసాలా పులావ్ మసాలా చాలా తక్కువ పడుద్దండి, ఒక పావు స్పూన్ వేసుకోండి. ఎందుకు కొబ్బరి పాలతో చేస్తున్నాం కనుక ఈ కొబ్బరి పాలు తాలూకా కమ్మదానాన్ని పులావ్ మసాలాలు కానీ కారాలు కానీ వేస్తే డామినేట్ చేసేసి ఆ కమ్మదానం మనకి తగ్గించేస్తుంది. అందుకనే పులావ్ మసాలా పావు స్పూన్ వేసుకొని సరిపోద్ది. కూరలో ఎలాగో ఒక స్పూన్ వేసాం కనుక పావు స్పూన్ అయితే చాలా కమ్మగా ఉంటుంది, ఎక్కువ అవసరం లేదు. అందుకే చాలా తక్కువ స్పైసీస్ పడతాయని చెప్పాను. బియ్యం అన్నీ చక్కగా వేగిపోయింది. ఒక పదిహేను ఇరవై నిమిషాలు బియ్యం వేగుతాయి మంటను మీడియం టు సిమ్లో పెట్టుకుంటే. ఇప్పుడు మనం పొరిటి తీసుకున్నాం కదండి, ఆ పొరిటి వేసేయాలి. వేసేసి బియ్యం పొరిటి అంతా పీల్చుకునేటట్టుగా కలుపుకోవాలి ఒకసారి. కలుపుకున్న తర్వాత ఈ కొబ్బరి పాలు మూడు గ్లాసులు బియ్యానికి ఆరు గ్లాసులు అయ్యేవండి కొబ్బరి పాలు. అలా పాలన్నీ పోసుకొని కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు ఉంచుకోవాలి. మనకి సరిపోకపోతే వేసుకోవడానికి వీలుగా, ఒకవేళ సరిపోతే ఓకే, సరిపోకపోతే ఎక్స్ట్రా పడతాయంటే ఆ పాలు పక్కన ఉంచుకుందాం. ఇంకా వాటర్ వేయక్కర్లేదు. వేసి మొత్తం కలిపేసి మూత పెడితే ఒక ఐదు నిమిషాలు హైలో ఉడకాలండి. ఎందుకంటే మన పాలు చల్లగా ఉన్నాయి కనుక ఐదు నిమిషాలు హైలో పెట్టి చూస్తే ఇలా రెడీ అయింది. ఇప్పుడు అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెను ఇందులోకి వేసుకోవాలి. ఇలాగ చికెన్ అంతా అందులో వేసుకొని చక్కగా మొత్తం అంతా సర్దుకున్నాక కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలిపేసి మూత పెట్టుకొని మనం మంటను తగ్గించేసి ఒక పది నిమిషాలు అలా ఉడకనివ్వాలండి.
ఇలా పది నిమిషాలు అయిపోయిన తర్వాత ఇలా రెడీ అవుతుంది. మనకి కొబ్బరి పాలతో చేసుకున్నాం కనుక ఆయిల్ కూడా తక్కువే పడుతుందండి. పాలల్లో నుండి వచ్చిన ఆ ఆయిల్ సరిపోద్ది. కొబ్బరి పాలల్లో నుండి వస్తుంది కదా ఆయిల్, అది సరిపోద్ది అన్నమాట. ఇలా మొత్తం ఇలా పది నిమిషాలు అయిపోయి ఇలా కుక్ అయింది కదా, దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా కలిపి మూత పెట్టేస్తే అలా దమ్ అయిపోద్దండి. సిమ్లో పెట్టేస్తే ఒక పది నిమిషాలు అలాగ అట్టే వదిలేయాలన్నమాట దాన్ని. చూసారా, ఇలా వచ్చింది అంటే అడుగును వాటర్ లేనట్టు తెలిసిపోతుంది కదా మీకు. మొత్తం చక్కగా కుక్ అయిపోద్ది. దీని మొత్తం మొత్తం తిరగ తిరగేసుకొని పైనుండి కింద వరకు బాగా కలుపుకోవాలి. ఓకేనండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఐదు నిమిషాలు సెట్ అయిన తర్వాత ఇంకా వేడివేడిగా వడ్డించుకోండి. సూపర్ డూపర్గా ఉండే ఈ చిక్ కోడి మాంసం కొబ్బరి పాలతో రెడీ అయిపోద్దండి. మీరు ఎప్పుడూ ఒకవేళ ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలా అనిపిస్తుందండి నా వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.